16 సంవత్సరాల తర్వాత ఋతుపవనాలు ముందస్తుగా మన రాష్ట్రాన్ని పలకరిస్తున్నాయని వాతావరణ శాఖ అంటోంది. వివరాలు వీక్షిద్దాం. పదహారేళ్ల తర్వాత నైరుతి ఋతుపవనాలు ముందస్తుగా రాష్ట్రాన్ని పలకరిస్తున్నాయి. భారత వాతావరణ సంస్థ ఐఎండీ అంచనాలకు అనుగుణంగానే వారం ముందుగా ఈ నెల 26 నాటికి రాయలసీమలోకి ప్రవేశించనున్నాయి. 29 నాటికి రాష్ట్రమంతటా విస్తరించే సూచనలున్నాయి. మే నెలాఖరులో ఋతుపవనాలు రాష్ట్రాన్ని తాకడం 2009 తర్వాత ఇదే మొదటిసారని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. వాతావరణంలో మార్పులు, ఎల్నినో ప్రభావం లేకపోవడం ఋతుపవనాల ముందస్తు రాకకు కారణమని పేర్కొంటున్నారు. వారు అందించిన వివరాల ప్రకారం తూర్పు పశ్చిమ షీర్ జోన్ ఒక చోదక శక్తిగా నైరుతిని ముందుండి నడిపిస్తోంది. ఈ ఏడాది మే మధ్యలో ఏర్పడిన షీర్ జోన్ అరేబియా సముద్రం, బంగాళాఖాతం రెండింటిలోనూ అల్పపీడన వ్యవస్థను ప్రేరేపించడంతో ఋతుపవనాలు చురుగ్గా కదిలేందుకు అవకాశం కలిగింది. ఈ నెల 24 నాటికి ఋతుపవనాలు కేరళను తాకే సూచనలు కనిపిస్తున్నాయి. 26 నాటికి రాయలసీమ అంతటా దక్షిణ కోస్తా జిల్లాలోని సీమ సరిహద్దు ప్రాంతాల్లోనూ విస్తరించనున్నాయి. 28 నాటికి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల మొత్తం, 29 నాటికి ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు రాష్ట్రమంతటా విస్తరించేందుకు అనుకూల వాతావరణ పరిస్థితులు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఈసారి వర్షపాతం దీర్ఘకాలిక సాధారణ సగటు 104% కంటే 5% అదనంగా పడే సూచనలున్నాయి. ఓవైపు నైరుతి చురుగ్గా కదులుతున్న తరుణంలో మరింత అనుకూల వాతావరణాన్ని కల్పించేలా అల్పపీడనం ఏర్పడుతోంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉత్తర బంగాళాఖాతంలో ఈ నెల 27న అల్పపీడనం ఏర్పడే సూచనలున్నాయని విశాఖ తుపాను హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. ఇది రానున్న రోజుల్లో మరింత బలపడవచ్చని పేర్కొంది. దీని ప్రభావంతో శుక్ర, శనివారాల్లో రాష్ట్రంలో వర్షాలు విస్తారంగా కురిసే సూచనలున్నాయని తెలిపింది. గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీయవచ్చని పేర్కొంది. కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. కాగా ఈ నెలలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా మంచి వర్షాలు కురిశాయని ఏపీ వాతావరణ శాఖ అధికారి స్టెల్లా వెల్లడించారు. ఈ నెల 1 నుంచి 21 వరకు ఆంధ్రప్రదేశ్లో సాధారణ సగటు వర్షపాతం 39.2 మిల్లీమీటర్లు కాగా 126% అధికంగా 88.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలిపారు.